लिया, लिया, दो भी लिया।
50 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. లక్ష్మణ్ కుటుంబానికి 50 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. రావాలి సంబంధిత అధికారులు వెంటనే. అధికారులు వెంటనే. రావాలి సంబంధిత అధికారులు వెంటనే. జీపీ వర్కర్ లక్ష్మణ్ కుటుంబాన్ని ఆదుకోవాలి. జీపీ వర్కర్ లక్ష్మణ్ కుటుంబాన్ని ఆదుకోవాలి. ఇవ్వాలి లక్షలు ఎక్స్గ్రేషియా వెంటనే. రావాలి సంబంధిత అధికారులు వెంటనే. లక్ష్మణ్ కుటుంబాన్ని ఆదుకోవాలి. లక్ష్మణ్ కుటుంబాన్ని ఆదుకో.
నా అయ్యా, నా బంగారాన్ని తెచ్చియండి. నా అయ్యా, నా బంగారంకి ఎట్లా చేస్తారు చెయ్యండి. మా అన్నలు, మీరే అన్నలు అనుకుంటా మీ అయ్యలు. నా అన్నదమ్ములు కూడా అసలు ఇళ్ళ లేరే నాయన. మా నాయన తెచ్చి ఏం గతి లేనోళ్ళమే నాయన మేము. నా మొగడు కైకిలు తెస్తే నేను బతుకుతుంటేనే నైనా. మొన్నటి సందే దాని మీద పోతున్నాడే నైనా, 3 నెలల సందే. నాయయ్యా, నా కొడుకు యాక్సిడెంట్ అయింది, రాడు నాయన. ఏం పరిస్థితి చేసుకోలేడు నాయన వాడు. ఏం పని చేత కాదు వానికి నైను. నాకు రోగాలు ఉన్నాయి, గుండె నొప్పి కడిగించి నైనా. నేనేం పని చేసేటట్లేను తండ్రి. నేను ఎట్లా బతకాలి తండ్రి? హార్ట్ అటాక్ వస్తా తండ్రి నాకు. థైరాయిడ్ మనవాడ తండ్రి. నేను పని చేయ తండ్రి. నాయయ్యా, దవాఖాన చుట్టే తిరిగినాం నాయన మేము.
తాలెల్మ గ్రామ జీపీ వర్కర్ ప్రమాదవశాత్తు గ్రామంలో లైట్స్ పెడుతుండగా అదుపు తప్పి చనిపోవడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైన విషయం. దానికి సిఐటి తరఫున తీవ్రంగా అది చేస్తున్నాము. ఈరోజు తాలెల్మ గ్రామంలో లక్ష్మణ్ అనే జీపీ వర్కర్ చనిపోయి ఈరోజు 24 గంటలు అవుతున్నా కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వ అధికారుల నుంచి కానీ ఎలాంటి స్పందన రాలేదు. ఇది చాలా దుర్మార్గం. ఈరోజు గ్రామంలో స్వచ్ఛత ఉండాలంటే జీపీ వర్కర్ ఆరుగాలం కష్టపడి పనిచేసిన ఈరోజు గ్రామం అభివృద్ధి చెందుతుంది. కానీ అలాంటి రోజు గ్రామ వర్కర్ జీపీ వర్కర్ చనిపోతే ఈరోజు ఎలాంటి హామీ ఇవ్వకుండా ఈరోజు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటి వరకు ఈరోజు 12 అయినా కానీ ఇప్పటి వరకు ఒక అధికారులు ఎంపీడీఓ రాలేదు, ఎంపీఓ రాలేదు, సంబంధిత ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కూడా రాలేదు. ఈరోజు తక్షణమే ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కూడా వచ్చి ఇలా కుటుంబానికి 10 లక్షలు ఇవ్వాలి. అదే రకంగా ఈరోజు ఎంపీడీఓ వచ్చి సంబంధిత అధికారులు వచ్చి కుటుంబానికి 50 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. అదే రకంగా ఈరోజు వాళ్ళ కుటుంబంలో ఎవరు కూడా ఇది లేని పరిస్థితి లేదు. వాళ్ళ కొడుకు హ్యాండిక్యాప్, వాళ్ళ భార్య కూడా దీనస్థితిలో ఉంది. కాబట్టి ఆ పేద కుటుంబాన్ని ప్రభుత్వం 50 లక్షలు ఇచ్చి వెంటనే ఆదుకోవాలి. అదే రకంగా ఈరోజు ఇక్కడికి వెళ్ళి మేము కదలలేదు. తక్షణమే అధికారులు ఇక్కడికి వచ్చి ఆ సమస్య పరిష్కరించాలని, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని సిఐటి తరఫున డిమాండ్ చేస్తున్నాం.
50 లక్షల రూపాయలు వెంటనే ఇవ్వాలి. కుటుంబానికి 50 లక్షల రూపాయలు వెంటనే ఇవ్వాలి. కుటుంబానికి 50 లక్షల రూపాయలు వెంటనే. కుటుంబాన్ని ఆదుకోవాలి. ఇవ్వాలి. కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, ఒకరికి ఉద్యోగం ఆదుకోవాలి. ఒకరి కుటుంబాన్ని ఆదుకోవాలి. సార్, విషయం తెలుసు కదా సార్? నిన్న చనిపోయిండు, నిన్న చనిపోయిండు.
నిన్న మీరు
ఇక్కడనే ఉంది సార్. నిన్న చనిపోయిండు, నిన్న 4 గంటల వరకు. కానీ ఇప్పటి వరకు వాళ్ళకి ఎలాంటి హామీ కూడా రాలేదు సార్. ఇప్పటికైనా మీరు వచ్చారు, మాకు సంతోషం. వాళ్ళకి మీరు ఏమి ఇస్తారు? యాక్చువల్లీ ఆయనకు ఇన్సూరెన్స్ కట్టాలి. వాళ్ళకు 230 రూపాయలు ఇన్సూరెన్స్ కడితే 2 లక్షల వాళ్ళకు ప్రభుత్వం చెల్లిస్తుండే. కానీ ఆ ఇన్సూరెన్స్ కూడా కట్టలేరు ఆయనకు. దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఆ డబ్బులు ఎవరు ఇస్తారు? అదే ఒక రకంగా ఇప్పుడు ఎలక్షన్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు కూడా ఒక 10 లక్షలు ఇవ్వాలి. వాళ్ళు కూడా పిలిపియండి, మాట్లాడదాం.
మాట్లాడండి, సార్. ఆల్రెడీ
వాళ్ళని కూడా పిలిపియండి, మాట్లాడండి. ప్రభుత్వానికి వాళ్ళ కడుపు కూడా వాళ్ళ ఇంట్లో కూడా ఒక ఉద్యోగం ఇవ్వాలి మీరు చెప్పి కూర్చోండి.
లేదు, ఖచ్చితంగా సాయం చేద్దాం. అమ్మ కూర్చోమ్మా, నువ్వు లేదు కూర్చోమ్మా, వద్దులేమ్మా, వద్దులేమ్మా. నాకు అంటే నిన్న 8 o'clock టైంలో అమ్మాయి ఫోన్ చేసింది నాకు. అప్పుడు మేము కలెక్టర్ గారి మీటింగ్లోనే ఉన్నాము. మీటింగ్ అయిన వెంటనే నేను చెప్పింది లేదు, నేను సార్తో కూడా మాట్లాడితే నాకు డీటెయిల్గా తెలుసుకోమంటే నేను మళ్ళీ రాత్రి అమ్మాయితో మళ్ళీ డీటెయిల్గా తీసుకుని జరుగుతుంది కలెక్టర్ గారి దగ్గర ప్రయత్నం చేస్తామని చెప్పినారు.
చింతకుంట కూడా అయింది. ఎందుకంటే జీపీ వర్కరు ప్రవాసం చనిపోతూనే ఉన్నారు, కానీ ఎలాంటి వాళ్ళకి సౌకర్యం లేదు. తీసుకోండి,
నేను మళ్ళీ రెగ్యులర్ కూడా నిన్న కూడా పోస్ట్ ఆఫీస్ వాళ్ళు పిలిపించి ఎన్ఆర్జీఎస్ వాళ్ళది కూడా మొత్తం మనము ఇన్సూరెన్స్ చేయించినాము.
చేయాలి సార్. ఓకే సార్. ఇప్పుడు వీళ్ళకి ఇన్సూరెన్స్ లేదు.
సెక్రటరీస్ కూడా చెప్పి మల్టీపర్పస్ చెప్పమని చెప్పినాము మనం వాళ్ళకి.
ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా జీపీ వర్కర్లే, వీళ్ళకి కూడా ఇన్సూరెన్స్ లేదు.
జీపీ వర్కర్లకు కూడా లేదు.
వాళ్ళకి ఇన్సూరెన్స్ చేస్తే వాళ్ళకి ఎంత బెనిఫిట్ మీకు తెలుసు కదా సార్.
అవునవును, జీపీ
దానికి ఎందుకు ఒక 230 రూపాయలు కట్టని కూడా సెక్రటరీకి ఇంత ఇబ్బంది? ఒక 230,
2 months బ్యాకే చెప్పినాను, నువ్వు ట్రాన్స్ఫర్ కాలేదమ్మా, నువ్వు అప్పుడు జిల్లా ఉన్నప్పుడు.
ఒక 230 రూపాయలు కడితే వాళ్ళకి ఇప్పుడు ఎవరు అనుకున్న వాళ్ళకి అకౌంట్లో డబ్బు పడుతుండే, అది కట్టని కూడా ఇంత ఎందుకు సార్?
లేదు, ఆల్రెడీ వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా చేపిమని చెప్పిన. ఎందుకంటే అనుకోకుండా ఇట్లా ప్రమాదం జరిగితే కుటుంబానికి హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతోనే.
చెప్పండి. ఇప్పుడు చింతకుంట చనిపోయిండు, ఈడ చనిపోయిండు, ఇంకెంతమంది చనిపోయినా కావుతారు. ఇప్పుడు ఉన్న వాళ్ళకి అందరికీ సరే ఇన్సూరెన్స్ చేయండి.
లేదా కరెక్ట్ కాదండి, అది కూడా ఉన్న వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఇన్సూరెన్స్ ఖచ్చితంగా చేపిస్తాము, ఆఫీస్ నుంచి చేపిస్తాము.
ఇన్సూరెన్స్ చేస్తే వాళ్ళకి బెనిఫిట్ వస్తుంది. చెప్పండి మీరు. అందరు సెక్రటరీలు కూడా సర్కిల్ దాటి కట్టియండి వాళ్ళతోని.
ఆల్రెడీ పోస్టల్ ఆఫీస్ అని కూడా నిన్న కూడా ఆఫీస్కి వచ్చిండు, సెక్రటరీస్ అందరితో మాట్లాడి.
ఓకే సార్, మాకు లొల్లి పెట్టాలని ఇబ్బంది లేదు, మీకు ఇబ్బంది పెట్టాల్సిన మాకు అసలు లేదు.
లేదు అట్లా లేదు లేండి, మీరు ఆ కుటుంబానికి సాయం చేద్దామన్న ఉద్దేశంతోనే ఉన్నారు కాబట్టి ఇప్పుడు కూడా మీరు
వాళ్ళ కుటుంబాన్ని మీరు ఆదుకోండి. వాళ్ళకి ఏమి ఇస్తారో మీరు అది చేయండి, మాట్లాడండి, రాత్రి చేయండి. వాళ్ళ ఇంట్లో ఒక ఉద్యోగం ఇవ్వండి. ఆ వచ్చే 2 లక్షల రూపాయలు కూడా చెప్పండి.
ఇక్కడ ఉన్నది కూడా వాళ్ళ కుటుంబానికి ఏదైనా హెల్ప్ చేసి సాయం చేసి ఆదుకుందామన్న ఉద్దేశమే తప్ప ఇంకొకటి లేదు లేండి.
అంతే కదా సార్? అంతే సార్. అవును సార్.
లాస్ట్ టైం కూడా మనం చూసినాం కదా విషయాన్ని.
ఓకే.
అమ్మ నిన్న రాత్రి కలెక్టర్ గారు మీటింగ్లో ఉన్నప్పుడే నేను జిల్లా పంచాయతీ గారు చెప్పినాము, ఇట్లా మా పెంటదొంగ చనిపోయింది అని చెప్పిన. నాకు డీటెయిల్గా మొత్తం అంటే కలెక్టర్ గారు దృష్టిలో పెడతా అని చెప్పినారమ్మ. వెంటనే నేను సెక్రటరీతో మాట్లాడినా, అమ్మ ఏం జరిగింది ఎట్లా జరిగింది నాకు మొత్తం చెప్తే కరెక్ట్ అంటే అమ్మాయి నాకు రాసిస్తుంది అమ్మ. నేను ఇవాళ.
కూడా మీరు ఏం చెప్తే వాళ్ళకి ఏమి ఇస్తారో మీరు చెప్పండి. చెప్తే వాళ్ళు కూడా సహకరిస్తారు. వాళ్ళకి ఏమి ఇస్తారో మీరు చెప్తే వాళ్ళు కూడా సహకరిస్తారు.
బాబుకు ఉద్యోగం ఇయ్యండి సారు. బాబు కూడా ఖాళీ అయ్యి యాక్సిడెంట్
ఎంతవరకు మనం చేయగలుగుతాం సాయం చేద్దామమ్మా. ఎందుకంటే కన్న ముంగట మనకు మనిషే లేడు. మనకి ఎంత ఇచ్చినా కూడా మనం లోటు తీర్చలేని వాస్తవానికి.
వాళ్ళ దగ్గర ఏం ఆధారం లేదు.
ఇలా మనందరం ఉన్నాంలే, మనందరం ఉన్నాంలే.
లేను, నేను రెక్కల మీద బతుకుతాను తండ్రి. మా ఆయన పేదవాళ్ళు మా ఊళ్ళో లేరు నాయన.
వాళ్ళ పరిస్థితి తెలుసు. అయితే మీరు ఒకటి
కంప్యూటర్గా వర్క్ చేస్తున్నామంటేనే మనం ఎంత పేదవాళ్ళం.
4,30,000 దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? గవర్నమెంట్ బాధ్యత వహిస్తారు, మీరే బాధ్యత.
ఒక్క మనిషి వాళ్ళు వచ్చేదంటే ఒక్క మాట వాళ్ళు ఎవరన్నా వచ్చి
అన్నా ఇది ఒకసారి మనం మాట్లాడేట బొమ్మ కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక 5 లక్షలు ఇస్తారట, మాట్లాడుతున్నారు కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు. దీనికి ఒక 2,30,000 రాలే, అవి ఏదైతే వస్తాయో అది ఇప్పిస్తానని చెప్తారు. ఇంట్లో ఉద్యమం చూస్తాను రామదు మీ ఊరు హనుమాన్ ఉండగా ఆయన సార్ మాట్లాడినా సార్ చెప్పమనంటే మాట్లాడుతున్నాడు. ఎంపీడో మనకి ఇస్తున్నాడు. మనకు ఒక రాతపూర్వకం రాసిస్తే ఓకేనా మీకు? ఇగో ఇంగని ఉన్నాడు, అశోక్ ఉన్నాడు, దీని ఉన్నాడు, అందరు ఉన్నారు కాబట్టి అయితే ఒక ఏఈ కూడా ఇక్కడికి వచ్చి ఒక మాట చెప్పిస్తే అయిపోతుంది. ఏఈ కూడా అన్న ఒకసారి ఏ నీటికి రమ్మని హాస్పిటల్ కాడ ఉన్నాము, ఏ వస్తే చెప్ప, ఏ వస్తే ఒక మాట ఇస్తే మేము వెళ్ళిపోతాం. ఓకే అన్న, సరే రమ్మని. రావరే.
సెక్రటరీ సార్.
4 గంటలకు వాళ్ళకి ఏం మీకు తెలుసు 2,30,000 అయితే వస్తాయి కదా మేడం. కానీ కట్టలేరు అది. దానికి ఎవరు బాధ్యత వహించాలి? ఇన్సూరెన్స్. సేమ్ టైం చింతకుంట కూడా సేమ్, చింతకుంట కట్టలేరు, ఇక్కడ కట్టలేరు, అక్కడ చనిపోయిండు, అక్కడ రాలేవు. అందుకే దానికి ఎవరు బాధ్యత వహిస్తారు మీరు చెప్తే అదండి. ఇవాళ కుటుంబం దృష్టి పెట్టుకొని మీరు జీపీ నుంచి గ్రామ పెద్దల సమక్షంలో జీపీ నుంచి ఒక తీర్మానం చేసి, జీపీ నుంచి ఒక 2 లక్షల లక్షల ఎంతో జీపీ నుంచి తీర్మానం చేసి వాళ్ళ కుటుంబానికి ఇస్తే వాళ్ళ కుటుంబం మీద అది అవుతుంది. ఆ ఊరు పెద్ద మనుషులు అందరినీ ఒక తీర్మానం చేసి జీపీ నుంచి కూడా వాళ్ళకి ఎంత ఇస్తారో అది కూడా మీరు చెప్తే అది చేస్తారు వాళ్ళు.
అక్కడ వాళ్ళ సర్పంచ్ ఉన్నారు, మా సర్పంచ్ అందరు ఉన్నారు. వాళ్ళతో కూడా మాట్లాడి జీపీ నుంచి తీర్మానం చేసి వాళ్ళకి ఏమి ఇస్తారు అది కూడా మాట్లాడి అది చేస్తే ఇప్పుడు ఇస్తారు. ఇక్కడ హాస్పిటల్ దగ్గర 2 లక్షలు ఇచ్చారు. ఇక్కడ చింతకుంట దగ్గర లక్ష తీర్మానం చేశారు, ఇంకా రాలేదు. అట్లా ఇంకా చాలా ఉన్నాయి. వడ్డిపల్లి చనిపోతే 3 లక్షలు ఇచ్చారు. అది జీపీ వైజ్గా జీపీ అందరినీ జీపీ మీదకి ఇస్తారు. వీళ్ళకి ఏమి ఇస్తారు? జీపీ నుంచి తీర్మానం చేసి ప్రభుత్వం నుంచి కాకుండా జీపీ నుంచి ఏమి ఇస్తారు అది కూడా చెప్తే వాళ్ళకి అది చేస్తారు.
ఎంత
వస్తాయి, అది వచ్చేటట్టు మేము చేస్తాం. ఒకటి మేము చేస్తాం. జరగకుండా జరిగిందమ్మా, ఇక ఎవరేం చేయలేని పరిస్థితి. ఒక్క మాట చెప్పినా కూడా మనం ఏమైనా చేస్తున్నాం.
బాగున్నాడు సార్, ఇక్కడ హ్యాండిక్యాప్ ఆయనకి ఏం
అది మీరు డాక్యుమెంట్స్ అన్ని
ఏమన్నా ఆర్టిజన్స్ ఏమన్నా ఖాళీ ఏమైనా వేకెన్సీ ఉంటే కూడా పంపించండి. ఆ బాబు స్టడీ చేసినోడు ఉన్నాడు.
అదైతే మనం మాట్లాడలేము సార్. కాకపోతే ఒకసారి మాట్లాడదాం, ప్రయత్నం చేద్దాం.
ప్రయత్నం చేయండి.
కానీ 5 లక్షలు అయితే అమౌంట్ అయితే ఇప్పిస్తాం. మన డిపార్ట్మెంట్ గవర్నమెంట్ నుంచి 5 లక్షలు ఇప్పిస్తాం. మన మినిస్టర్ గారు పిఏ కూడా మాట్లాడారు. అది మన గవర్నమెంట్ నుంచి వచ్చే అమౌంట్ ఎంత తొందర పాసిబిలిటీ అంత తొందరగా ఇప్పిస్తాం. మీరు డాక్యుమెంట్స్ ఇవ్వడమే లేటు. ఒకటి పోస్ట్ మార్టం రిపోర్టు, మనకు ఎఫ్ఐఆర్ కాపీ, అవన్నీ ఏమేమి ఉన్నాయో అన్నీ తీస్తే తొందరగా చేపిస్తాం.
సూపరింటెండెంట్ గారితో మాట్లాడాను, సాధ్యమైనంత తొందరగా ఏమన్నా ఇస్తామని చెప్తున్నాను. నిన్న సిఐ గారు కూడా ఇక్కడనే ఉండే నైట్, వాళ్ళ రిపోర్ట్ కూడా తొందరగా ఇచ్చేస్తారు.
మేడం ఒకటే మీరు చెప్పారు, అందరూ ప్రెస్ ఉన్నారు, అందరం ఉన్నాము, ఓకే, అందరికి సంతోషమే. కానీ కొద్దిగా అవి అమలయ్యేటట్టు కూడా మీరు కొద్దిగా చర్య చేసుకోండి. ఆ 2,30,000 అయితే ఎవరు రెస్పాన్స్ కూడా కొద్దిగా మీరు చర్య చేసుకొని ఎంపీడీఓ గారిని సెక్రటరీ గారు చెప్పి వచ్చేటట్టు చేయండి. వాళ్ళ ఇంట్లో మాత్రం ఒక ఉద్యోగం మేడం, మీకు గుర్తు చేస్తారు వాళ్ళు. వాళ్ళ కుటుంబము వాళ్ళ కుటుంబం లక్ష్యం మీద ఆధారపడు, కానీ ఆయన చనిపోయిండు, కానీ ఇప్పుడు మీ మీద ఆధారపడుతుంది. మీరు ఒక ఉద్యోగం ఇచ్చారనుకో, ఆ ఉద్యోగం మీద ఆధారపడే కుటుంబం వస్తుంది. ఆ ఉద్యోగం ఇచ్చే ప్రయత్నం చేయండి. మీరు కూడా సార్ 5 లక్షలు కూడా వాళ్ళకి తిరిగి తిరిగి చెప్పినట్టు కూడా కొద్దిగా రెస్పాన్స్ తీసుకొని ఆ డబ్బులు వచ్చే విధంగా చేయండి. ఎందుకంటే వాళ్ళ కుటుంబంలో తిరిగేటట్టు కూడా వాళ్ళు లేరు, పనులు చేసేటట్టు కూడా లేరు. కాబట్టి చేయండి.
ఒకసారి డాక్యుమెంట్స్ ఇవ్వడానికి ఒకసారి రండి.
ఓమా, ఇప్పుడు చెప్పారు కదా, అది అన్ని రాజుకొని రాసిస్తారు.
మీరు డాక్యుమెంట్స్ అన్ని కలెక్ట్ చేసుకొని
మీకు ఓకే అయితే లేదా అందరికి ఓకే అయితే మీ అందరికి రాసిస్తారు, రాసిస్తారు, రాసిచ్చినాకనే.
ఇంకో గంట 1 అవర్ అయినా లేట్.
నా బంగారము, నా వజ్రము.
నిన్న మన తాలెంల గ్రామ పంచాయతీ లైన్మెన్ మన్నె లక్ష్మయ్య విద్యుత్ ఘాతంతో మరణించడం నిజంగా తీవ్ర విచారకరం. గ్రామ పంచాయతీలో బాగా వర్క్ చేస్తున్నారు. అయితే తప్పకుండా ఆయనకి మా ప్రభుత్వం తరఫున ఎటువంటి వచ్చే అమౌంట్ అంతా మేము తప్పకుండా ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాము. ఆయనకు వచ్చిన ఇన్సూరెన్స్ కానివ్వండి, మేము నిన్ననే కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకొని వెళ్ళాము ఇట్టి విషయము. ప్రభుత్వం నుంచి వచ్చే సదుపాయం, అలాగే గ్రామ పంచాయతీ నుంచి కూడా తప్పకుండా వాళ్ళకి ఆర్థిక సహాయం చేయడానికి మేము ప్రయత్నం చేస్తాము. ఎలక్ట్రిసిటీ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా సహాయం చేస్తామని చెప్పారు. తప్పకుండా మా వంతు తప్పకుండా 100% వాళ్ళ ఫ్యామిలీకి సహకారం చేస్తాము. అట్లాగే వాళ్ళ అబ్బాయి కూడా చదువుకున్నారు.
ప్రస్తుతం నిరుద్యోగి. వారి క్వాలిఫికేషన్స్ ప్రకారం కూడా వారికి ఏదైనా ఉద్యోగం ఇప్పించడానికి కూడా మేము ప్రపోజల్స్ గ్రామ పంచాయతీ నుంచి కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తాం.
తాలెల్మ గ్రామంలో జరిగినటువంటి దురదృష్టమైన సంఘటన, మన గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి లక్ష్మయ్య బల్బులు పెడుతూ కరెంట్ షాక్కి గురై మరణించడం జరిగింది. మరి ఇటు విషయం మాకు తెలియగానే మేము పైన మా ఆఫీసర్లతో అందరూ మాట్లాడడం జరిగింది. మరి సి దామోదర రాజనరసింహ గారికి కూడా మేము విన్నవించడం జరిగింది.
కొన్ని మంచినీళ్ళు తెప్పియమ్మా పాపం.
వారు వెంటనే దీనికి ఈ కలెక్టర్ గారికి ఫోన్ చేసి మరి వాళ్ళకు గవర్నమెంట్ నుంచి ఎలాంటివి అయితే రావాల్సి వస్తాయో అలాంటి అన్నీ కూడా వాళ్ళకి చెందే విధంగా చేయాలని చెప్పేసి మంత్రి గారు తెలియజేయడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చి మేము అదేవిధంగా వారికి అదే చెప్తున్నాం. మరి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా డిఈ గారు మరి 5 lakhs వరకు వాళ్ళకు ఇచ్చే అవకాశం ఉంది, ఇద్దామని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. మరి గ్రామ పంచాయతీ నుంచి కూడా మన స్పెషల్ ఆఫీసర్ గారు, ఎంపీడీఓ గారు అందరూ వచ్చారు. వీళ్ళందరూ కూడా ఆ అబ్బాయి చదువుకున్న అబ్బాయి ఉన్నాడు కాబట్టి అతనికి ఏదైనా ఉద్యోగం ఇచ్చే విధంగా ప్రయత్నిస్తాము, తప్పకుండా వారికి ఏదైనా న్యాయం జరిగే విధంగా పనిచేద్దామని చెప్పి చెప్తున్నారు. మరి అందరూ కూడా నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మా విలేజ్ అతను చాలా మంచి అతను, గ్రామ పంచాయతీలో విధి విధానాలు నిర్వహిస్తూ చనిపోయినారు కాబట్టి అతనికి ఏదైనా ఒక పోస్ట్ కూడా ఇప్పించాలని చెప్పేసి మన ఆఫీసర్ని కూడా తెలియజేస్తూ thank you.
Sir, మీరు ఒకటి రాతపూర్వకంగా ఒకటి రాసిస్తే వీళ్ళకు మేడం ఒకటి ప్రభుత్వం నుంచి వచ్చేటి ఇచ్చి ఇస్తామని చెప్పి రాసిస్తే అయిపోతుంది.
మేము పంపిస్తామండి, పంపిస్తాం.
అయితే ఎందుకంటే చింతకుంటలు ఇంతకుముందు సేమ్ జరిగింది, వాళ్ళకు మాట ఇచ్చారు, కానీ ఇప్పటివరకు ఒక రూపాయి రాలేదు. వాళ్ళు ఎవరిని అడగాలి? తిరిగి తిరిగి వాళ్ళు ఇప్పటికీ అంటారు, వాళ్ళకి ఇప్పుడు డబ్బులు వస్తలేవు. ఇప్పుడు ఇక్కడ చెప్తారు పోతారు కానీ డబ్బులు వస్తాయి.
నేను అదే
అందుకే ఒకటి రాసుకొని రాసింది వాళ్ళకు. మీరు రాసిస్తే వాళ్ళు రేపు అడుగుతారు ఉంటుంది.
ఇప్పుడు మేడం ఓపెన్గా మీడియా ముఖంగానే చెప్పారు కదా మేడమే చెప్పారు.
ఒకటి మేడం చెప్పింది అదే, మాకు మేడం మీద నమ్మకం ఉంది, మేమే
వాళ్ళ కుటుంబానికి సంబంధించిన ఏదన్నా కూడా హెల్ప్ చేస్తానని చెప్పారు. ప్రభుత్వ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఎన్ని విధాల కుటుంబాన్ని ఆదుకుంటారో అన్ని విధాలు ఆదుకుందాము.
అంతే రాసింది రాసి వాళ్ళు ఆమెకి ఇచ్చేయండి.
ఒక్క మాట చెప్పారు. ఓకే, ఆ పొద్దులే.
నానైనా ముందుగాల మేడం కూడా మనకు మంచిగానే వచ్చింది నాయన.
మ్యాటర్ నీకు వాట్సాప్ పెడతాను. దూరం వెళ్ళి గిరీష్ మన ఫోటో ఒకటి.
తీస్తాను జర జర ఏది పక్క జరుగు సార్, కొంచెం ముందు జరుగు.
బంగారము.